Hi friends, welcome to Devansh Study Circle general science. ఈ యొక్క జీవశాస్త్రంలో వ్యవస్థలు మనం తెలుసుకున్నాం. అలాగే వ్యాధి విజ్ఞాన శాస్త్రం గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదివరకే వ్యాధి విజ్ఞాన శాస్త్రంకి సంబంధించిన విషయాలు, అలాగే వైరస్ల వల్ల కలిగే వ్యాధులు తీసుకొచ్చాను. ఇప్పుడు బ్యాక్టీరియాలు. బ్యాక్టీరియా వీటి అధ్యయనాన్ని బ్యాక్టీరియాలజీ అంటారు. ఇవి మొనీరా రాజ్యానికి సైటోమైసిటిస్ తరగతికి చెందినవి. బ్యాక్టీరియా అను పదాన్ని ప్రతిపాదించినది ఎరెన్బర్గ్. వీటిని మొదట కనుగొన్నది ఆంటోనీ వాన్ లివెనుక్ 1674 సంవత్సరంలో. ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ లూయి పాశ్చర్ని అంటాము. బ్యాక్టీరియా ప్రత్యుత్పత్తి రెండు రకాలు. అవి ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, రెండు లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి రెండు రకాలుగా జరుగును. ఒకటి ద్విధ విచ్ఛిత్తి, రెండు అంతఃసిద్ధ బీజాలు. రెండు బి లైంగిక ప్రత్యుత్పత్తి. ఇది మూడు రకాలుగా జరుగును. ఒకటి సంయుగ్మం లేదా సంయోగం, రెండు జన్యువాహనం, మూడు జన్యు పరివర్తనం. మరి సంయుగ్మం సంయోగం అనేది 1946లో ఈ కోలై బ్యాక్టీరియాలో కనుగొన్నారు. జన్యువాహనం అనేది దీనిని 1952లో సాల్మోనెల్లా బ్యాక్టీరియాలో కనుగొన్నారు. జన్యు పరివర్తనం అనేది దీన్ని 1928లో స్ట్రెప్టోకోకస్ న్యూమోనియాలో బ్యాక్టీరియాలో కనుగొన్నారు. బ్యాక్టీరియా పేరు ఉపయోగం. ఒకటి లాక్టోబాసిల్లస్ కిణ్వ ప్రక్రియలో పాల్గొను, అనగా పాలను పెరుగుగా మార్చును. రెండు ఎచ్యూరిసియా కోలై ఇన్సులిన్ తయారీలో వాడతారు. మూడు స్ట్రెప్టోమైసిన్, ఎరిథ్రోమైసిన్ సూక్ష్మజీవనాశకాల తయారీలో వాడతారు. నెక్స్ట్ సూడోమోనాస్ పుటిడా సముద్ర కాలుష్యాన్ని నివారించడానికి వాడతారు. ఐదు రైజోబియం, అజటోబాక్టర్, అనాబీనా, నాస్టక్ జీవ ఎరువు బయోఫర్టిలైజర్ తయారీలో వాడతారు. ఆరు క్లాస్ట్రిడియం B12 vitamin తయారీలో వాడతారు. ఏడు streptomycin B12 vitamin, Clostridium sorry B2 vitamin, streptomycin B12 vitamin. E coli folic యాసిడ్ల తయారీలో వాడతారు. మిథనోకోకస్, మిథనోబాసిలస్ బయోగ్యాస్ తయారీ అంటే మీథేన్ వాయువు ఉంటుంది, బయోగ్యాస్ తయారీలో వాడతారు. ఆగ్రోబ్యాక్టీరియం ట్యూమాపాసియన్స్ జెనెటిక్ ఇంజనీరింగ్లో వాహకంగా వాడతారు. Next Bacillus vulgaris, Bacillus rhamnosus, Bacillus mycoides ప్రకృతి పరిశుద్ధ కార్మికులు అని అంటాము. నెక్స్ట్ నైట్రోబాక్టర్ నైట్రోజోనోమోనస్ నత్రజని స్థాపన. క్లాస్ట్రిడియం బ్యూటిలినం బ్యూటినల్ ఉత్పత్తి, రిబోఫ్లేవిన్ ఉత్పత్తి. నెక్స్ట్ స్ట్రెప్టోమైసిన్ వెనిజులే క్లోరోమైసిటిన్ ఉత్పత్తి. బ్యాసిల్లస్ తూరింజెన్సిస్ బీటీ కాటన్ తయారీలో వాడతారు. ఎసిటోబాక్టర్ ఎసిటిక్ ఆమ్లం తయారీలో వాడతారు. బ్రేవిప్రాక్టమ్ ఏకకణ ప్రోటీన్ల ఉత్పత్తిలో వాడతారు. నేల కాలుష్యాన్ని నివారించే సరికొత్త బ్యాక్టీరియా పారా బల్ట్రోడేరియా మర్సినియానా. అంతరిక్షం నుంచి సేకరించిన నమూనాలో మిథైలోబ్యాక్టీరియం ఇండికమ్ అనే బ్యాక్టీరియాకు ప్రముఖ భారత శాస్త్రవేత్త అజ్మల్ ఖాన్ పేరిట మిథైలోబ్యాక్టీరియం అజ్మిన్లాగా నామకరణం చేశారు. ఓకే, వ్యాధి విజ్ఞాన శాస్త్రంలో బ్యాక్టీరియాలు, బ్యాక్టీరియా ఉపయోగం ఈ యొక్క వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చాను. నెక్స్ట్ వీడియోలో బ్యాక్టీరియాల వల్ల వచ్చే వ్యాధులను మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్.